హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ చేసేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ కూడా ఒక్కొక్క సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా మీ లైక్స్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకొక మందికి చూడడానికి అవకాశం అవుతుంది. అలాగే మనకి వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. నేను షార్ట్స్లో పెట్టాను కదా పులస చేపల పులుసు అని చెప్పి. ఇంకా నేనైతే ఆ రోజు పడుకున్నాను, లేట్గా లేచాను అనమాట. ఎందుకంటే నాకు ముందు రోజు నైట్కి పీరియడ్స్ వచ్చాయి. ఇంకా నైట్ అసలు నిద్ర పట్టలేదనమాట సరిగ్గా. అందుకని చెప్పి ఉదయం కొంచెం లేట్గా లేచాను. ఇంకా మా హస్బెండ్ కూడా లేపలేదనమాట, కొంచెం నీరసంగా ఉన్నానని చెప్పి. పిల్లల్ని అయితే చూసుకున్నారు. ఈలోపు మాకు చేపల ఆవిడ ఉంటుంది అనమాట, పల్లె ఆవిడ. ఆవిడ ఎప్పుడు మేము ఆవిడ దగ్గర ఇచ్చుకుంటాము. ఎప్పుడైనా చేపలు ఇచ్చుకోవాలన్నా, ఇంకా చిన్న చిన్న చేపలు పచ్చిరొయ్యలు లాంటివి ఇచ్చుకోవాలన్నా ఆవిడ దగ్గర ఇచ్చుకుంటాం అనమాట. ఆవిడైతే వచ్చింది. ఎప్పుడు వచ్చినా వచ్చి అడుగుతుంది అనమాట, తీసుకుంటారా అని చెప్పి. ఇంకా పులసలు అయితే తెచ్చిందనమాట. అంటే కొంతమంది అడుగుతారనమాట, మా ఊర్లో కొంతమంది తెమ్మని అడిగితే తెస్తుంది అనమాట. పర్టికులర్గా కొంతమంది అడిగినప్పుడు తెస్తుంది. ఇంకా పులసలు తెచ్చిందని చెప్పి చూపించింది అనమాట. ఇంకా మా హస్బెండ్కి పులస చేప అంటే చాలా ఇష్టం. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఏంటో ఏదో మామూలు చేపలాగా అనిపిస్తుంది. టేస్ట్ అంత మరి నాకు తెలియదో అర్థం కాదు, అది ఏంటో అర్థం కాదు. చేప అయితే నాకు పులస చేప మామూలు చేపకి అంత డిఫరెన్స్ అయితే తెలియదు అనమాట. మామూలుగా చేపల పులుసు ఎలా తింటానో అలాగే తినేస్తాను. మా హస్బెండ్కి మాత్రం పులస చేప అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఆయన అయితే ఇచ్చుకున్నారనమాట. ఇంకా నా వీడియోస్ కోసం కూడా ఇచ్చుకున్నారనమాట. వీడియోస్ తీసుకుంటావు కదా నువ్వు, కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా పులస కర్రీ అంటే అని చెప్పి ఇచ్చుకున్నారనమాట. రెండు చేపలు 1000 రూపీస్కి ఇచ్చుకున్నాము. ఆవిడ చెప్పడం 1800 చెప్పింది అనమాట, 1800 చెప్పింది. మేమైతే అలా బేరమాడి బేరమాడి 1000కి అయితే ఇచ్చుకున్నాం అనమాట. బాగుందండి నిజంగా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే కాస్ట్ తక్కువ కదా ఎలా ఉంటుందో, అంటే రేట్ తక్కువ కదా ఎలా ఉంటుందో, టేస్ట్ మామూలుగా ఉంటుందేమో అనుకున్నాం. కానీ నిజంగా అది చేప మాత్రం ఒరిజినలేనండి, చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుందన్నమాట కర్రీ అయితే. ఇంకా అది మాకు ఒక చేప 3 ముక్కలు అయిందనమాట. అంటే 500కి 3 పీసెస్ ముక్కలు అయినాయి అనమాట. తోక తలకాయ కాకుండా 3 ముక్కలు అయింది ఒక చేప. అంటే 2 చేపలకి 6 ముక్కలు అయిందనమాట. పర్వాలేదు, రీజనబుల్ రేటే అనిపించింది. ఇంకా నేనైతే చేపల కర్రీ వండడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ అంత ప్రేమగా నా వీడియోస్ కోసం ఇచ్చుకుంటే నేనైతే వండి పెట్టాలి కదా ఆయనకి, అందుకని చెప్పి ఇంకా వీడియో తీయమన్నాను అనమాట. కొంచెం నీరసంగానే ఉంది కానీ వీడియో అయితే తీయమన్నాను.
ఇంకా తీస్తున్నారనమాట. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు, నేనైతే కర్రీ వండేస్తున్నాను. ఇంకా నా అవతారాన్ని అయితే మీరు పట్టించుకోకండి, కర్రీ ఎలా వండానో చూసేయండి. ఇంకా నేనైతే ఫస్ట్ చేపలు అయితే ఆవిడే చేసి ఇచ్చేసిందండి. మాకు ఎప్పుడు ఏ చేప అయినా ఆవిడే చేస్తుంది, నాకైతే చేపలు చేయడం అది రాదనమాట. చేప ఇచ్చుకుంటే నేనే చేసేస్తానులే అని చెప్పి ఆవిడే చేసేసి కడిగేసి శుభ్రంగా వెళ్తుంది అనమాట. పల్లె వాళ్ళు చేసిన చేప నిజంగా వాళ్ళు బాగా చేస్తారండి. నా చేతుల్లో అయితే అది పిసికి పిసికి పీకం పెట్టేస్తానమాట. దాన్ని ఆవిడ కాబట్టి శుభ్రంగా నీట్గా చేసి ఇచ్చేసింది. నేనైతే మసాలా అయితే ఆడేసుకున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలను కోసేసుకుని రెండు భాగాల కింద ఆడుకున్నాను. ఫస్ట్ అయితే మామూలుగా ఉల్లిపాయలని ఏమీ వేయకుండా కొంచెం కచ్చాపచ్చగా ఆడుకున్నాను. తర్వాత ఇంకో కొన్ని ఉల్లిపాయ ముక్కల్లో జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు వేసి అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి వేసుకోలేదు. వేసుకుని ముద్ద అయితే చేసుకున్నాను అనమాట. మసాలా ముద్ద అయితే చేసుకున్నాను. ఇంకా రెండు కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇంకా కళాయి పెట్టేసుకొని కర్రీ వండడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. మనకి ఎప్పుడు కూడా చేపల పులుసులో ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఆయిల్ తక్కువ వేసుకుంటే చేపల పులుసు అనేది టేస్ట్ బాగోదు. అందుకని చెప్పి కొంచెం చేపల పులుసులో ఆయిల్ ఎక్కువనే వాడతాను. ఇంకా ఇది నార్మల్ ఆయిల్ కన్నా పులస చేపకి గానుగ నూనె వేసుకొని ఆ గానుగ నూనెతో వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నాకైతే నేను మామూలు నూనెతోనే వండుతున్నాను అనమాట. గానుగ నూనె ఉంది కానీ మామూలు నూనెతోనే వండుతున్నాను. గానుగ నూనె లక్కీ గాడికి ఎక్కువ వాడతాను, లక్కోడికి. దానికి ఎప్పుడైనా కొంచెం ఒక ముద్దలో గానుగ నూనె వేసి కొంచెం ఉప్పు వేసి తినిపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా కర్రీస్ దానికి ప్రత్యేకంగా వండేటప్పుడు గానుగ నూనెతో వండుతాను అనమాట లక్కోడికి. అందుకని చెప్పి దాన్ని ఆయిల్ కదా అని చెప్పి ఇంక నేను మామూలు ఆయిల్తోనే వేసేసాను. గానుగ నూనె అయితే చాలా ఎక్కువ పడుతుంది కదా, ఇంక దానికి ఉంటుందిలే ఆయిల్ అని చెప్పి వేయలేదనమాట. మీరైతే మీ దగ్గర ఉంటే గానుగ నూనెతో వండుకోండి. పులస చేపల పులుసు నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చి ఉల్లిపాయ ముద్ద ఉంది కదా, ఏమీ వేయకుండా ఉల్లిపాయ ముద్ద ఆడుకున్నాం కదా, అది వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనం మసాలా వేసుకుని ఉల్లిపాయ ముద్ద ఆడుకున్నాం కదా, అది కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం పచ్చివాసన పోయే వరకు వేగాలన్నమాట. ఆ మసాలా ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుందండి కూర. మసాలా వేగకపోతే పచ్చివాసన కింద వస్తుంది అనమాట. ఆయిల్ పైకి తేలే వరకు కూడా మసాలా ముద్దని బాగా వేపుకోవాలి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. అంటే మనకి చేప ముక్కలను బట్టండి, మీకు ఎక్కువైతే కొంచెం కన్సిస్టెన్సీ ఎక్కువ పడుతుంది. చింతపండు పులుపు తిన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, సమానంగా తినాలి అనుకున్న వాళ్ళకి కొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ముద్ద అయితే వేగుతుంది. ఇక్కడ మా లక్కోడు అల్లరి చూడండి ఒకసారి. వాళ్ళ అన్నయ్యల మీద నిజంగా పీట ఇసిరేస్తుందంట, అంత కోపంతో ఉందన్నమాట. వాళ్ళు ఏదో చేశారు, అది చెప్పట్లేదు అనమాట. వాళ్ళు ఇలా కూడా కొడుతుంది మాత్రం చెప్తున్నారు, అమ్మ చెల్లి కొడుతుంది చెల్లి కొడుతుంది అని చెప్పి. దీన్ని ఏదో ఒకటి కదిపితే కానీ మేడం గారు అంత ఊగిపోదనమాట. చాలా కోపంతో ఉంది, పీట అయితే ఇసిరేస్తుంది వాళ్ళ మీద. నాకేదో చెప్తుంది, అన్నయ్య తప్పమ్మ అలా కొట్టకూడదంట, దానికి ఇంకా కోపం వచ్చేస్తుంది. చూడండి మా రౌడీ రంగమ్మ అనమాట మా లక్కోడైతే.
పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇంక నేనైతే కూర చూసుకోవాలి, లేకపోతే అంత ఇంట్రెస్ట్గా ఉండింది ఏదైనా మాడిపోయింది అనుకోండి మొత్తం దెబ్బేసేస్తుంది అనమాట. ఇంకా ఉల్లిపాయ ముద్ద ఇక్కడైతే వేగిపోయిందండి. మసాలా ఉల్లిపాయ ముద్ద అయితే పూర్తిగా వేగిపోయింది. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేగిందనమాట. ఇలా వేగిన తర్వాత చేప ముక్కలు కూడా వేసేసుకోవాలి. చేప ముక్కలన్నీ వేసేసుకొని ఉప్పు, కారం, చింతపండు పులుపు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి కొంతమంది అయితే బెండకాయ, టమాటా కూడా వేసుకుంటారండి. ఎందుకో నాకు చేపల పులుసులో బెండకాయ, టమాటా వేయడం ఇష్టం ఉండదన్నమాట. అదో రకం టేస్ట్ వస్తుంది. మామూలుగా చెరువు చేపల పులుసు అయితే టమాటా వేస్తానండి, అది కూడా ముక్కల్లాగా వేయను అనమాట. ఇంకా ఎలా వేస్తానంటే ఉల్లిపాయ ముద్ద మనం మసాలా ముద్ద ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాంట్లోనే టమాటాలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. అది ముక్కల్లాగా కనిపించదు. ఎందుకో టమాటా ముక్కల్లాగా కనిపిస్తే టమాటా పులుసులాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకో నాకు అంత నచ్చదు. అందుకని చెప్పి టమాటాలు అయితే నేను ఉల్లిపాయ ముద్దలోనే వేసేసి పేస్ట్ చేసేసుకుంటాను. అది కూడా చెరువు చేపల పులుసులో మాత్రమే. ఇంకా ఇదైతే పులుసు చేపల పులుసు కదా, నేనైతే ఏమీ వేయలేదు. ఉత్తి మసాలా ఉల్లిపాయ ముద్ద ఇంకా పచ్చిమిర్చి మాట, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా చేపలు వేసేసిన తర్వాత ఉప్పు కారం కూడా మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసేసుకొని ఇంకా చింతపండు పులుసు అయితే వేసేస్తున్నాను అనమాట. కారం ఎక్కువనే పడుతుందండి చేపల పులుసుకి, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కదా, కారం అనేది చచ్చిపోద్ది అనమాట. అంటే కొంచెం సాయంత్రానికి తినేటప్పటికి కారం తగ్గుతుంది. అప్పటికప్పుడు తినేటప్పటికి కొంచెం కారం అనిపించినా సరే సాయంత్రానికి కారం అనేది తగ్గిపోద్ది అనమాట. అందుకని చెప్పి చేపల పులుసులో నేను కారం ఎక్కువనే వేస్తాను. కొంచెం కలర్ఫుల్గా కారం కారంగా తింటేనే బాగుంటుంది అనమాట. ఇంకా ఈ పులుసు చేపల పులుసు మెయిన్ ఏంటంటే వండిన టైం అంటే ఇప్పుడు మధ్యాహ్నం వండుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం తినే కన్నా సాయంత్రానికి ఆ మర్నాడికి తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నిజంగా చాలా బాగుంటుంది. పులస చేపల పులుసు అంటేనే అంతేనండి. దానికి ఆ రుచి ఎప్పుడు వస్తుందంటే వండినప్పటికన్నా మర్నాడికి ఆ రోజు సాయంత్రానికే వస్తుంది అనమాట. సాయంత్రం వండుకుంటే మర్నాడు మధ్యాహ్నానికి తినచ్చు, ఇంకా ఉదయం వండుకుంటే సాయంత్రానికి తినచ్చు అనమాట. టేస్ట్ అలాగైతేనే బాగుంటుంది. చాలామందికి తెలిసి ఈ విషయం. ఇంకా నేనైతే చేపల పులుసు అయితే పెట్టేశాను, అదైతే మరుగుతుంది. ఈలోపు కొత్తిమీర అయితే కోస్తున్నాను. కొత్తిమీర అయితే లేదనమాట, మా ఊళ్ళో లేదు, పక్క ఊళ్ళో లేదు. ఇంకా వీడియో తీసుకోమన్నావు, చేపలు ఇచ్చుకున్నావు, కొత్తిమీర లేకపోతే ఎలాగా, వీడియోలో కొత్తిమీర లేకపోతే కొత్తిమీర వేయలేదు, చేపల పులుసులో మెయిన్ కొత్తిమీరే ఉండాలని చెప్పాను. అందుకని చెప్పి మళ్ళీ ఇంకో ఊరు వెళ్ళారనమాట, ఎలపత్రం వెళ్ళారనమాట. మాకు కొంచెం దగ్గరే ఎలపత్రం, 2 కిలోమీటర్స్ పడుతుంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ కొత్తిమీర తెచ్చారనమాట. ఇలా ఉంటుంది చేపల పులుసు చెయ్యమని పాపం పులుసు చేపల పులుసు ఇచ్చిందే కాకుండా కొత్తిమీర కోసం 3 ఊర్లు తిప్పాను మా ఆయన్ని. ఇంకా కొత్తిమీర అయితే ఎలాగోలాగా సాధించుకొచ్చేసారు. ఫైనల్గా చేపల పులుసు అయితే ఉడికిపోయిందనమాట. ఇంక నేనైతే కొత్తిమీర వేసేసి ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసాను. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి, చూడ్డానికి కలర్ఫుల్గా చాలా బాగుంది. నేనైతే మామూలుగానే ఉంటుంది టేస్ట్ అని అనుకున్నాను కదా, కానీ ఎందుకో వేరే వేరేగా అనిపించింది అనమాట టేస్ట్. చెరువు చేపల పులుసు కన్నా ఈ పులుసు ఇంకా కొంచెం టేస్ట్గా అనిపించింది, చాలా బాగుంది. చేప కూడా ఒరిజినలేనండి. ముక్క అయితే నిజంగా తింటుంటే అలాగే తినాలి అనిపించింది, అంత బాగుంది. కాకపోతే ముళ్ళు ఎక్కువ ఉంటాయన్నమాట, పిల్లలకి అంత ఇష్టంగా తినరు. మా పిల్లలు కూడా ఉత్తి పులుసు వేసుకుని తిన్నారు, అందుకని చెప్పి వాళ్ళకి విడిగా కోడిగుడ్లు అయితే ఉడకపెట్టాను అనమాట. ఇంకా ముక్క మనం ముళ్ళతో ఎంత తీసినా ఏదో ఒక ముళ్ళు తగులుతూనే ఉంటుంది, అందుకని చెప్పి ముక్క అయితే పెట్టలేదన్నమాట. పిల్లలకి ఓన్లీ పులుసు వేసి పెట్టాను. మా వాడైతే తింటాడు కానండి, మా లక్కోడు ఈవేళ సండే చేపల పులుసు వండితే అదేమో పప్పు కావాలని ఏడ్చిందనమాట. ఇలా ఉంటుంది మా లక్కోడితో నిజంగా. ఆ టైంకి పప్పు ఎలా వండుతాం చెప్పండి? నాన్ వెజ్ ఉండే టైంలో పప్పు వండుకుంటామా చెప్పండి ఎవరైనా? పప్పు కావాలని ఒక్కటే ఏడుపు గోల పెట్టింది, ఎంత చెప్పినా వినలేదనమాట. అసలు చూడండి నేను తిడుతున్నా అనమాట, ఎవరైనా సండే రోజు నాన్ వెజ్ వండినప్పుడు పప్పు వండుతారా అని తిడుతున్నాను నేను. కాదు, నాకు పప్పే కావాలని ఏడ్చింది. మా వాడు అలా కాదండి పాపం, మా వాడికి నాన్ వెజ్ ఉండాలి. అలా అని చెప్పి వెజ్ వండినప్పుడు నాకు నాన్ వెజ్జే కావాలని ఏడవడు, పాపం ఏది వండితే అదే తినేస్తాడు అనమాట. మా లక్కోడైతే నాన్ వెజ్ అంత ఇదిగా ఎప్పుడూ తిందండి, లక్కోడైతే వెజ్జే తింటుంది, ఎక్కువ పప్పు తింటుంది అనమాట. ఇంకా దానికి ఈవేళ కూడా పప్పు కావాలంటుంది. ఒక పక్క పులుసు చేపల పులుసు వండితే పప్పు కావాలని ఎవరైనా అడుగుతారా చెప్పండి? అలా ఉంటుంది అనమాట మా లక్కోడితోని. ఇంకా నేనైతే అందరికీ భోజనం అయితే వడ్డించేసాను. మా ఆయన అయితే పాపం వెయిటింగ్, వీడియో తీస్తున్నారనమాట. ఆయన ఫేవరెట్ పులస చేపల పులుసు అనమాట. ఇంకా ఈ చేపల పులుసు 2 డేస్ తిన్నామండి మేము. ఎందుకంటే పిల్లలు ముక్కలు అయితే వేసుకోలేదు, పులుసు అయితే వేసుకున్నారు కాబట్టి ఎక్కువనే ఉండిపోయాయి. ఇంకా మా హస్బెండ్కి ఎక్కువ పెట్టాను, నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఒకసారి వేసుకున్నానంటే మళ్ళీ వేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఆయనకి ఇష్టం కదా అని చెప్పి, ఆయన తింటారు కదా అని చెప్పి ఆయనకే ఉంచుతానమాట. ఇంకా ప్రతి వారు చేసే పనే అండి, ప్రతి వైఫ్ చేసే పనే నేను చేస్తాను. ఇంకా హస్బెండ్స్కి ఏదైనా ఇష్టం అంటే మనం సాక్రిఫైస్ చేసేస్తాం కదా, ఆయన తింటారులే అని చెప్పి పక్కన పెడతాం. పిల్లలకైనా అంతే, పిల్లలకి ఇష్టమైనది ఏదన్నా అంటే మనకి నోట్లో పెట్టుకునే టైంకి పిల్లలు గుర్తొచ్చేస్తారనమాట, తినబుద్ధి కాదు, వాళ్ళు తింటారులే అని చెప్పి పక్కన పెడతాము. ఇంకా ప్రతి తల్లి ఇలాగే అనుకుంటుంది, ప్రతి వైఫ్ ఇలాగే అనుకుంటుంది అనమాట. మా లక్కోడు చూడండి, దానికి పప్పు కావాలని చెప్పి నన్ను అన్నం తినొద్దంటుంది. ఇలా ఉంటుంది అనమాట మా లక్కోడితో. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.